ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంత్రి సీతక్క పర్యటనలో భాగంగా ఉట్నూరులో సమీక్ష సమావేశం నిర్వహించారు. అదేవిధంగా ఈరోజు మెస్రం వంశీయులతో పాటు అటు కోటాపరందిలో మరి ఒక జంగుబాయి పుణ్యక్షేత్రాన్ని కూడా దర్శించుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు మంత్రి సీతక్క ఉన్నారు. మేడం చెప్పండి, ఈరోజు జరిగినటువంటి పర్యటనలో మెస్రం వంశీయులను కలవడం, అదేవిధంగా జంగుబాయి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం ఎలా అనిపించింది? మరి అక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని గురించి మరి ఏం చెప్తూ ఉన్నారు? మరి మీ ప్రభుత్వ హయాంలో మరి ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
ఆదివాసీల ఇలవేల్పులుగా, అందరి ఆరాధ్య దైవాలుగా కుల ఉన్నటువంటి మన కేస్లాపురం నాగోబా జాతరకు సంబంధించి కానీ, అదేవిధంగా జంగుబాయి జాతర, ఈ రెండింటిని కూడా ఈరోజు ఆ వంశస్థులతోటి, అదేవిధంగా జంగుబాయి దేవత కొలువు ఉన్నటువంటి ప్రాంతానికి కూడా వెళ్ళడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ప్రకృతిలో ఉన్నటువంటి దేవతలుగా ప్రకృతిని ఆరాధించే ఆదివాసులు ఈరోజు జాతర మరి నిర్వహించడం, అలాంటి ప్రాంతాలకు వచ్చేటువంటి భక్తులకు సౌకర్యాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ కేస్లాపురం జాతరకు కూడా ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం గారు మరి భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు కూడా అనౌన్స్ చేశారు. అదేవిధంగా ఈరోజు మేము జంగుబాయి జాతరకు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడున్నటువంటి అవసరాల మేరకు ఆ పూజారులు ఇచ్చినవి కూడా మేము ఇందాక స్వీకరించడం జరిగింది. వాటన్నిటికి కావాల్సినటువంటి ఫండ్స్ కూడా రిలీజ్ చేస్తాము. గతంలో ప్రభుత్వం ఒప్పుకున్నది కానీ ఒక్క సంవత్సరం మీద ఇచ్చిన తర్వాత ఆ ఫండ్స్ ఇయ్యక చాలా జాతరలు సొంతంగానే మళ్ళీ ఖర్చు పెట్టుకుంటా ఉన్నామని చెప్పారు ఆదివాసీ పూజారులంతా. ఆ జీవో ఉన్నది కానీ ఆ జీవో తర్వాత వచ్చిన ఫండ్స్ రాలేదు ఇప్పటి వరకు. సో అవన్నీ ఇప్పటి జాతరకు సంబంధించినటువంటి ఖర్చుల నిర్వహణకు మేము తప్పకుండా రిలీజ్ చేస్తాము. అదేవిధంగా మంచి అంటే ఆ దేవత యొక్క విశిష్టతను, పవిత్రతను, ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను, పూజా విధానాన్ని కాపాడుకుంటూనే వచ్చిపోయేటువంటి భక్తులకు మంచి సౌకర్యాలు కల్పించడం కోసం కృషి చేస్తాం.
ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మారుమూల గ్రామాలలో అటవీ హక్కు చట్టాల వల్ల ఇబ్బందులు తలెత్తున్నాయి అంటున్నారు. మరి దీనిపై మీరు ఒక స్పందన ఏంటి?
Forest అధికారులు సంయమనం పాటించాలి అని చెప్పినాం. వాళ్ళకు కూడా ఎప్పటిదాకా కూర్చోబెట్టి మాట్లాడినాము. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ వైల్డ్ లైఫ్ జీవోలు ఏవైతే చట్టాలు ఏవైతున్నాయో కొంత సడలించాల్సిన అవసరం ఉంది Forest. ఎందుకంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనేక స్కీమ్స్ వచ్చినా కూడా కింద గ్రౌండింగ్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఏదైతే ఈ కఠినమైనటువంటి నిబంధనలు వాటిని సడలిస్తేనే ఈ మారుమూల ప్రాంతాలు రోడ్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కానీ ఇవన్నీ కూడా తేగలుగుతాము. ఖచ్చితంగా మా గవర్నమెంట్ కూడా కొన్ని చేయాల్సినటువంటి చర్యలు మేము చేపడతాము. ఆ సంబంధిత మంత్రి గారితో, ముఖ్యమంత్రి గారితో తీసుకెళ్తాం. తప్పకుండా అనేక వనరులు ఉండి కూడా అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి ప్రాంతంగా ఉంది కాబట్టి ప్రత్యేక దృష్టి పెడతాం. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మేమందరం ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి పదంలో తీసుకొస్తాం.
ఈరోజు జరిగిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సమావేశంలో మరి ఏం సమీక్షించారు? మరి అందరూ కూడా అధికారులకు మీరు ఏం సూచనలు జారీ చేశారు?
మనసు పెట్టి పనిచేయండి అని చెప్పినా, మంచి మనసుతో పనిచేయండి అని చెప్పినాము. డ్యూటీ అంటే డ్యూటీ లాగా కాదు, ప్రజలకు సేవ ఇది. కాబట్టి ఇక్కడ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో పనిచేయడం మన అదృష్టం అనుకోవాలి తప్ప పనిష్మెంట్ కాదు ఇది. మారుమూల ప్రాంతాలకు వచ్చి పనిచేయడం అంటే కొంతమంది పనిష్మెంట్ లాగా ఉంటుంది, అది పనిష్మెంట్ కాదు.
ప్రజలకు సేవ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్ వర్క్స్ కానీ, తర్వాత రేపు చేపట్టవలసినటువంటి వర్క్స్ కానీ అవన్నీ కూడా జిల్లాల వారీగా తీసుకొని రేపటి బడ్జెట్లో వాటికి నిధులు వచ్చే విధంగా కృషి చేయడం కోసంలో భాగమే ఈరోజు రివ్యూ సమావేశం పెట్టుకున్నాం.
ఇది మంత్రి సీతక్క గారు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మరి ఈరోజు పర్యటనలో భాగంగా మొదటగా మరి మంత్రి సీతక్క మెస్రం వంశీయులతో కలిసి సమావేశం నిర్వహించారు. అదేవిధంగా పర్యటనలో భాగంగా మెస్రం వంశీయులతో పాటు అదేవిధంగా జంగుబాయి పవిత్ర పుణ్యక్షేత్రాన్ని కూడా దర్శించుకున్నారు. ఆదివాసుల యొక్క అభివృద్ధి కోసం మరి అక్కడ ఉన్నటువంటి ఆలయ అభివృద్ధుల కోసం కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా నాగోబా జాతరను కూడా ఘనంగా నిర్వహిస్తాం. అందుకోసం నిధులను కూడా కేటాయించడం జరిగింది. అయితే ఈరోజు జరిగినటువంటి సమీక్ష సమావేశంలో కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతున్నటువంటి అభివృద్ధుల గురించి అధికారులకు సూచనలు కూడా జారీ చేయడం జరిగిందని చెప్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా మారుమూల గ్రామాలలో ఏదైతే ఏజెన్సీ గ్రామాలలో మరి అటవీ చట్టాల వల్ల మరి కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయి. వాటి విషయంలో మంత్రి సీతక్క మాత్రం ఆదివాసీలపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించారు. అదేవిధంగా Forest అధికారులు కూడా సంయమనం పాటించి మరి అవగాహన లేని వారికి అందరికీ కూడా చట్టాలపై అవగాహన కల్పిస్తూ ముందుకు నడవాలని, ఎవరినంటే వారిని కూడా ఇబ్బందులకు గురి చేయవద్దనైతే మంత్రి సీతక్క చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.